మంచు ఫ్యామిలీ వివాదంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. తన నివాసంలో ఉన్న అందరినీ ఖాళీ చేయించాలని జిల్లా మెజిస్ట్రేట్ కు నటుడు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. జల్పల్లిలోని తన ఆస్తులను కొందరు ఆక్రమించుకుంటున్నారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులను స్వాధీనం చేసి ఇవ్వాలని నటుడు మోహన్ బాబు కోరారు. ఇక మోహన్ బాబు ఫిర్యాదుపై జిల్లా కలెక్టర్ స్పందించారు. పోలీసుల నుంచి మోహన్ బాబు ఆస్తుల నివేదికను తీసుకున్నారు. ఇక జల్పల్లి ఇంట్లో ఉంటున్న మనోజ్ కు జిల్లా కలెక్టర్ నోటీసులు అందజేశారు. మంచు ఫ్యామిలీ వివాదంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. తన నివాసంలో ఉన్న అందరినీ ఖాళీ చేయించాలని జిల్లా మెజిస్ట్రేట్ కు నటుడు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. జల్పల్లిలోని తన ఆస్తులను కొందరు ఆక్రమించుకుంటున్నారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులను స్వాధీనం చేసి ఇవ్వాలని నటుడు మోహన్ బాబు కోరారు. ఇక మోహన్ బాబు ఫిర్యాదుపై జిల్లా కలెక్టర్ కూడా స్పందించారు. పోలీసుల నుంచి మోహన్ బాబు ఆస్తుల నివేదికను తీసుకున్నారు. ఇక జల్పల్లి ఇంట్లో ఉంటున్న మనోజ్ కు జిల్లా కలెక్టర్ నోటీసులు అందజేశారు. మంచు ఫ్యామిలీ వివాదంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. తన నివాసంలో ఉన్న అందరినీ ఖాళీ చేయించాలని జిల్లా మెజిస్ట్రేట్ కు నటుడు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. జల్పల్లిలోని తన ఆస్తులను కొందరు ఆక్రమించుకుంటున్నారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులను స్వాధీనం చేసి ఇవ్వాలని నటుడు మోహన్ బాబు కోరారు. ఇక మోహన్ బాబు ఫిర్యాదుపై జిల్లా కలెక్టర్ కూడా స్పందించారు. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, మంచు ఫ్యామిలీలో మరో ట్విస్ట్ ని చూస్తున్నాం, దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, గత కొన్ని రోజుల నుంచి కొంత సంచలనంగా మారినటువంటి మోహన్ బాబు కుటుంబ వివాదాల కేసులో ఇప్పుడు మరొక ట్విస్ట్ అనేది చోటు చేసుకుంది. జల్పల్లి నివాసంలో కొంతమంది అక్రమంగా తన ఆస్తులను అనుభవిస్తున్నారు, వాటన్నిటినీ స్వాధీనం చేసుకొని తనకు అప్పగించాలి అంటూ మోహన్ బాబు జిల్లా మెజిస్ట్రేట్కు ఫిర్యాదు చేయడం జరిగింది. దీని మీద ఇప్పటికే జిల్లా కలెక్టర్ కూడా స్పందించి ఇప్పటికే ప్రస్తుతం ఇంట్లో ఉన్నటువంటి మనోజ్కు ఒక నోటీస్ కూడా జారీ చేసినట్లు కూడా మనకు సమాచారం అయితే అందుతోంది. అయితే గత కొన్ని రోజుల నుంచి చూసినట్లయితే ఆ మంచు మోహన్ బాబు వర్సెస్ మనోజ్ తండ్రి కొడుకుల మధ్య ఈ గొడవలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. మరోవైపున అంటే త్రిముఖ కోణంలో ఒకవైపున మనోజ్కి మోహన్ బాబు అలాగే సోదరుడు విష్ణు, ఈ ముగ్గురు మధ్య కూడా ఈ గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇక రీసెంట్గా తిరుపతి టూర్లో కూడా మోహన్ మంచు మనోజు ఏఎంబి యూనివర్సిటీ అంటే మోహన్ బాబుకు సంబంధించినటువంటి యూనివర్సిటీలోకి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా గొడవలు జరిగాయి. మరోవైపున పోలీసులు కూడా జోక్యం చేసుకుని ఎటువంటి అవాంఛనీయ ఘటనలు అనేవి జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడంతో కొంత సద్దుమణిగిందని చెప్పాలి. అయితే ఎప్పుడు కొన్ని రోజులుగా కూడా మోహన్ బాబు అటు మనోజ్కు సంబంధించి అనేక ఆడియోలను రిలీజ్ చేయడం జరిగింది. అనేక కొన్ని స్టేట్మెంట్లను కూడా మీడియాకు పాస్ చేసినటువంటి పరిస్థితి. మనోజు వ్యవహారం అనేది తనకు సరిగ్గా నచ్చట్లేదు, తనకు సంబంధించి కూడా ఆస్తుల ప్రమేయం కూడా లేదు అనేటువంటి విషయాలను ఇండైరెక్ట్గా మెన్షన్ చేస్తూ వస్తున్నారు. అనేక సినిమాలకు సంబంధించినటువంటి కొటేషన్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక నిన్న కూడా ఆ కుక్క సింహం అంటూ రకరకాల ట్వీట్ వార్ అనేది కూడా విష్ణుకి మో మనోజ్కి మధ్య నడిచింది. అంటే ఆ కుక్క సింహం అనేది అవదు అంటూ కూడా ఒకరు పోస్ట్ చేస్తే సింహం కుక్క అంటూ రకరకాల అంటే విమర్శలు చేసుకుంటూ కూడా సోషల్ మీడియాలో అనేక రకాలుగా ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు దీన్ని కంటిన్యూ చేస్తూ ఇవాళ తన ఆస్తులకు సంబంధించి ఫైట్ చేసేందుకు మోహన్ బాబు సిద్ధమయ్యారు. తను సీనియర్ సిటిజన్గా ఉన్నాను, తను రంగారెడ్డి జిల్లా పరిధిలోనే జలపల్లిలో నివాసం ఉంటున్నాను, తన ఆస్తులను మనోజు అక్రమంగా అనుభవిస్తున్నారు. అక్కడ అక్రమంగా అనుభవిస్తున్నటువంటి మనోజ్తో పాటు ఇతర కుటుంబ సభ్యులందరినీ కూడా ఇండైరెక్ట్గా మెన్షన్ చేస్తూ, వాస్తవానికి డైరెక్ట్గా ఈ ఫిర్యాదులో మెన్షన్ చేయకపోయినప్పటికీ కూడా ప్రజెంటు తన ఆస్తులను అనుభవిస్తూ ఉన్న వ్యక్తులు జలపల్లిలో ఉంది మనోజు తన కుటుంబ సభ్యులు మాత్రమే కాబట్టి వారిని ఇండైరెక్ట్గా మెన్షన్ చేస్తూనే వీరందరినీ కూడా వెకేట్ చేయించి తన ఆస్తులు తనకు అప్పగించాలి అనేటువంటి విషయాన్ని కూడా వీటన్నిటిని మెన్షన్ చేస్తూ తన ఒక ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. అయితే మనకంతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఇప్పటికే జిల్లా కలెక్టర్ కూడా స్పందించి జలపల్లిలో నివాసం ఉన్న మనోజ్కు నోటీస్ కూడా ఇచ్చినట్లు తెలుస్తుంది. మరి వికెట్ చేయిస్తారా లేకపోతే వివరణ కోరుతారా అనేది.
Right, thank you Ratnakumar.